ఈ రోజున ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి రాత్రి పది గంటల మధ్య ఎవరైతే శ్రీ మహావిష్ణువు పటం ముందు రెండు రావి ఆకులను ఉంచి ఆ ఆకులకు గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టి ఆకులపై రెండు ప్రమిదలు ఉంచి అందులో ఐదు వత్తులను విడివిడిగా వేసి అగరవత్తితో ఆ రెండు దీపాలను వెలిగించాలి. తరువాత యథావిధిగా దీప పూజ చేసుకోవాలి. మీ మనసులోని కోరికను ఆ దీపం దగ్గర చెప్పుకోవాలి. ఇలా ఎవరైతే ఈ సమయంలో వెలిగిస్తారో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఎంతో సంతోషించి వారి యొక్క సర్వ పాపాలు తొలగిపోతాయి. ఆ దీపపు కాంతిలో మీ ఒంట్లోని దరిద్రం, నెగటివ్ ఎనర్జీ, దిష్టి మొత్తం కూడా పోయి ధన ప్రవాహం కలిగేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఇలా ఈ కార్తీక మాసంలో వచ్చే ఉత్పన్న ఏకాదశి రోజు దీపాన్ని వెలిగించడం వల్ల వారికి ఆ మహాశివుడి అనుగ్రహం కూడా కలిగి ఎంతటి పేదవాడైనా సరే ధనవంతులుగా మారిపోతారు. ఆ మహాశివుడు దీవిస్తాడు. ఆ ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాయి. రేపే కార్తీక బహుళ ఏకాదశి. కార్తీక బహుళ ఏకాదశికే ఉత్పన్న ఏకాదశి అని పేరు. కనుక ఏకాదశి రోజు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, దరిద్రం ఆమడ దూరంలో పారిపోతుంది. అపార ధనయోగం కలుగుతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది కదా, ఆ తులసి మొక్క దగ్గర ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారం చేయండి చాలు, మీకు అంతా మంచే జరుగుతుంది. దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. దరిద్రం అంటే అందరూ కేవలం ధనం లేకపోవడమే అనుకుంటూ ఉంటారు. కానీ ధనం ఒకటే కాదు, ఆరోగ్యం లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, సంతానం లేకపోయినా, దంపతుల మధ్య సఖ్యత లేకపోయినా, సంతానం ఉండి కూడా మాట వినకపోయినా, కడుపు నిండా తినలేకపోయినా, కంటి నిండా నిద్రలేకపోయినా వీటన్నింటినీ కూడా దరిద్రం అని అంటారు. ఇలాంటి అన్ని రకాల దరిద్ర బాధల నుండి బయటపడడానికి ఈ తులసి మొక్క పరిహారం బాగా పనికి వస్తుంది. మరి ఈ ఏకాదశి రోజున తులసి మొక్క మొదట్లో ఏం పోస్తే దరిద్రం పోతుంది, అపార ధనప్రాప్తి కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే రెండు ఏకాదశి తిథులు చాలా విశిష్టమైనవి. అసలు ఏకాదశి అన్న దేవతే కార్తీక మాసంలో జన్మించిందని ఒక నమ్మకం. అందుకనే కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి అంటారు. అసలు ఏకాదశి దేవి ఎలా పుట్టిందో తెలిపే కథ కూడా ఉంది. ఆ కథను విందాం. ఉత్పన్న ఏకాదశి మహత్యమును సాక్షాత్తు శ్రీకృష్ణార్జున భవిష్యత్తోర పురాణంలో వివరించారు. ఈ ఏకాదశి వ్రతాన్ని మానవుడు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే లేదా ఈ ఏకాదశి మహిమను, విధి నియమాలను శ్రవణం చేస్తే ఈ జన్మలో సుఖమును పొంది తదుపరి జన్మలో విష్ణులోకాన్ని చేరుతాడు అని శ్రీ సూతముని బ్రాహ్మణులతో, ఋషులతో చెప్పాడు. అర్జునుడు ఒకసారి శ్రీకృష్ణుణ్ణి, ఓ జనార్దన, ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం చేస్తే లేదా కేవలం రాత్రి మాత్రమే ఆహారం తీసుకుంటే లేదా ఒక్కమారు మధ్యాహ్నం ఆహారం తీసుకుంటే కలిగే లాభమేమిటో నాకు వివరించవలసినది అని అడిగాడు. దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. అర్జున, కార్తీక కృష్ణపక్ష ఏకాదశి రోజు ప్రొద్దుననే ఉపవాస వ్రతాన్ని చేపట్టాలి. స్నానం చేసే సమయంలో ఓ అశ్వక్రాంతే, ఓ గదాక్రాంతే, ఓ విష్ణుక్రాంతే, ఓ వసుంధరి మృతికే, ఓ ధరణి, నేను పరమగతిని పొందులాగా నా పూర్వజన్మల పాపాములన్నింటినీ కూడా నశింపచేయుడు అని ప్రార్థించుకోవాలి. స్నానం అనంతరం గోవిందుని పూజించుకోవాలి. ఒకసారి స్వర్గరాజుకు ఇంద్రుడు దేవతలతో కలిసి భగవంతుని దగ్గరకు వెళ్ళి ఈ విధంగా ప్రార్థించారు. ఓ జగదీశ్వర, దేవదేవ, నీకు వందనములు. నీవే ఎల్లరకు పరమాశ్రయుడవు. తల్లివి తండ్రివి నీవే. ఎల్లరను సృజించి పోషించి లయింపజేయుదువు నీవే. భూమికి ఆకాశానికి సమస్త సృష్టికి నీవే పరమాపకారివి. నీవే స్వయంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడై ఉన్నావు. నీవే సమస్త యజ్ఞములకు, తపస్సులకు, మంత్రాలకు, యజ్ఞకర్తలకు భోక్తవు. ఓ దేవా, భగవంతుడా, దేవతా ప్రభు, శరణాగత రక్షక, యోగేశ్వర, మేము ఇప్పుడు స్వర్గాన్ని కోల్పోయి రాక్షసులచే తరిమివేయబడ్డాము. వీటితోనే పాదపద్మాలకు శరణాగతులమైన మమ్ము రక్షింపు. ఓ జగదీశ్వర, స్వర్గం నుండి ఇప్పుడు భూలోకమునకు పయనమైంది. మేము దుఃఖ సాగరంలో మునిగి ఉన్నాము. దయచేసి మాయద ప్రసన్నుడవగు అని ఇంద్రుడు భగవంతుణ్ణి వేడుకున్నాడు. ఇంద్రుని ఆర్తి దయనీయమైన ప్రార్థనను వినిన విష్ణు భగవానుడు అతనితో దేవతలని ఓడించినట్టి ఆ అజేయుడు దానవుడు ఎవరని అడిగాడు. వాడి పేరేమిటి? వారి శక్తికి మూలమేమిటి? దీని దృష్టికి తీసుకువలసి వచ్చిన వారు ఎవరు అని అడిగాడు.
అప్పుడు ఇంద్రుడు సమాధానమును సంగతును, ఓ దేవా దేవదేవ భక్తుధారక పరమప్రభువు, ఆ ఉగ్రదానముని పేరు నంద్రంజకుడు. దేవతలకు తొలుత కష్టమును కలిగించిన ఆ అసురుడు బ్రాహ్మణ కులంలో జన్మించినాడు. వారికి సమాన బలశాలి అయిన మురుగుడను పుత్రుడు ఉన్నాడు. చంద్రావతి నగరం మురుగునాకి రాజధాని. ఆ మురాసురులు అయిన దేవతలను స్వర్గాన్ని తరిమివేసి తానే అచట నివసిస్తున్నారు. ఇంద్రుడు అగ్ని, వాయువు, చంద్రుడు పదవులను వాడే ఆక్రమించాడు. మేమందరము కలిసి కూడా వాడిని జయించలేకపోయాము. కనుక ఓ విష్ణు, సంహరించి దేవతలను కాపాడవలసినదిగా వేడుకున్నాడు. ఇంద్రుడు దేవతలను పీడించిన అసురుల పట్ల కృతుడై అతనిని నేను స్వయంగా వధిస్తాను. అప్పుడు మీరందరూ కూడా చంద్రావతి నగరానికి బయలుదేరి రండి అని అన్నాడు. అప్పుడు దేవతలందరూ విష్ణు భగవానుని నాయకత్వంలో చంద్రావతి నగరానికి బయలుదేరారు. ఒక ప్రక్క దేవతలు తమ చెంత ఉన్నట్టు వేల కొలది ఆయుధాలతో యుద్ధ సన్నద్ధులు అవుతూ ఉండగా, వేరొక ప్రక్క ఆ సంఖ్యాసురులపైన పరివృద్ధుడై మూరాసురుడు గర్జించసాగాడు. దానవులచే తీవ్రంగా దెబ్బతిని అది వరకే దేవతలు చెల్లాచెదురై ఉన్నారు. కానీ ఇప్పుడు దేవదేవునిచే నడుపబడుతున్న ఈ దేవతలు నిర్భేదిగా తమ ఎదుట నిలబడుటను చూసి దానవులకు తీవ్రమైన క్రోధం కలిగింది. ఇతర దానవులను ఓడించడం భగవంతునికి సులభమే అయినప్పటికీ మూరాసురుడిని ఓడించడం మాత్రం అతనికి కష్టతరమైనది. ఎన్ని ఆయుధాలను ప్రయోగించినప్పటికీ మూరాసురుడిని వధించడం సాధ్యపడలేకపోయేసరికి భగవానుడు ఆదానంతో ఈష్టు యుద్ధానికి దిగి పదివేల సంవత్సరాలు పోరాడాడు. చివరికి భగవానుడు ఆ అసురుణ్ణి ఓడించి బందేరక ఆశ్రమానికి వెళ్ళాడు. భగవానుడు హేమావతి అనే సుందరమైన గుహలో ప్రవేశించి విశ్రాంతి తీసుకున్నాడు. తదనంతరం ఆ దానవుడు విష్ణువుని వెంబడించి గుహలోకి ప్రవేశించాడు. అచట విశ్రాంతి తీసుకుంటున్న విష్ణువును చూసి అతడు చంపడానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు దేదీప్యమానమైన దేవి విష్ణుమూర్తి శరీరం నుండి ఉద్భవమైనది. నానా విధములైన దివ్య ఆయుధములను కలిగినదై ఆ పోరాటం మొదలుపెట్టినది. దీర్ఘకాలం యుద్ధం చేసిన తర్వాత ఆ దేవి చివరికి అసురుని శిరస్సును ఖండించి వేసినది. అప్పుడు మిగిలిన అసురులు భయంతో పాతాళ లోకానికి పారిపోయారు. విశ్రాంతి నుండి మేల్కొని ఆ భగవంతుడు తన ఎదుట మూరాసురుడిని మృతి చెంది పడి ఉండటం చూశాడు. తేజోమయురాలైన దేవి ముకుళిత హస్త అస్తయ ఎదుట నిలబడి ఉండడాన్ని గమనించి ఆశ్చర్యంతో నీవు ఎవరు అని ఆమెను ప్రశ్నించాడు. నేను నీ దేహం నుండి ఉత్పత్తి అయ్యాను. ఈ అసురుడిని వధించాను. నీవు విశ్రమించి ఉండడాన్ని చూసి ఈ అసురుడు నిన్ను వధించడానికి ప్రయత్నం చేశాడు. కనుకనే నేను వీడిని వధించాను అని ఆ దేవి పలికినది. అప్పుడు భగవంతుడు ఆమెతో, దేవి, ఈ కార్యానికి నీ వ నీ పట్ల నేను ఎంతో ప్రసన్నుడనైనాను. నీకు వంచితమైనది కోరుకో అని అన్నాడు. అప్పుడు ఆమె ఏదైనా వరమును ఇవ్వమని అడుగుతా భగవానుడు ప్రసన్నతతో, దేవి, నీకు నా శక్తి, నీవు ఏకాదశి రోజున ఉత్పన్నం అయితివి కాబట్టి ఇకపై నీకు నీ పేరు ఏకాదశి. ఏకాదశి వ్రతాన్ని పాటించే ఎవరికైనా సరే సమస్త పాపాదూరుడైన నాశనం లేనట్టి స్వర్గ సౌఖ్యాలను పొందుతాడు అని అన్నాడు. ఆనాటి నుండి ఏకాదశి ఈ జగత్తులో చక్కగా పోషింపబడుతున్నది. ఓ అర్జున, ఏకాదశి వ్రతాన్ని పాటించే వానికి నేను పరమగతిని ప్రసాదిస్తాను. ఏకాదశి రోజు మనుజుడు మేదోన భోగాన్ని త్యగించాలి. ధాన్యాన్ని, తేనెను, భోజనం విడిచిపెట్టాలి. నూనె రాసుకోకూడదు. ఏకాదశిని మనిషి పాటించిన, దీని మహత్యాన్ని వినిన మరి మరిన్ని ఉన్నతమైన ఫలితాలను పొందుతాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏకాదశి మహత్యాన్ని వివరించాడు. ఏకాదశి దేవి కార్తీక బహుళ ఏకాదశి నాడే పుట్టింది. అందుకే దీనికి ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చింది. ప్రత్యేకంగా ఈ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో దీనిని పోస్తే చాలు, అన్ని రకాల దరిద్రాలు పోయి ధనయోగం కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. ఏమీ లేదు, ఈ ఏకాదశి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని రాగి చెంబును కానీ లేదా రాగి గ్లాసును కానీ తీసుకోండి. ఈ పరిహారానికి రాగి వస్తువును వాడితే చాలా మంచిది. రాగి పాత్ర లేని వారు గాజు గ్లాసులో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏదో ఒకటి తీసుకుని దానిలో శుద్ధ జలాన్ని పోయండి. శుద్ధ జలం అంటే ఇంట్లో మీరు తాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని ఒక అర గ్లాసులు పోయండి. తరువాత ఆ నీటిలో కొంచెం ధనియాల పొడిని వేయండి. పొడి లేకపోతే ధనియాలను అయినా సరే వేయవచ్చు. ధనియాల పొడికి మన దరిద్రాన్ని తొలగించే లేదా వదిలించేసే అద్భుతమైన శక్తులు ఉంటాయి. మన జీవితాన్ని మార్చేసే అతీత శక్తులు ధనియాలకు ధనియాల పొడికి ఉంది కనుక నీటిలో ధనియాల పొడిని వేయండి. తర్వాత కొంచెం పంచదారని కూడా ఈ నీటిలో కలపండి. అంటే ఒక అర స్పూన్ కలిపితే చాలు. ఎక్కువ పంచదారను వేయకూడదు.
పంచదారను వేయటం వలన కష్టాలన్నీ పోతాయి. మీ జీవితం కూడా పంచదారలాగా మధురంగా మారుతుంది. ఇక చివరిలో చిటికెడు పసుపును కూడా వేసి వీటన్నింటినీ కూడా నీటిలో కలిపేలాగా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో తులసి మొక్క ఉంటుంది కదా, అంటే పూజలు చేసే తులసి మొక్క ఉంటుంది కదా, ఆ తులసి మొక్క మొదట్లో పోసేయండి. ఆ మొక్క మొదట్లో ఈ నీటిని పోసేయండి. అలా ఈ నీళ్లు తులసి మొక్కకు పోసేటప్పుడు మీకు ఏ సమస్య అయితే ఉంటుందో, ఏ దరిద్ర బాధలు అయితే ఉన్నాయో అవి తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. మాకు ఉన్న అప్పులు పోవాలి, రోగాలు పోవాలి, కష్టాలు పోవాలి, ధన సమస్యలు తొలగిపోవాలి అని మనసులో అనుకొని నీటిని తులసి మొక్కకు సమర్పించండి. ఈ పరిహారాన్ని ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో చేయవచ్చు, లేదా సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక్కసారి చేసి ఆపకుండా ఈ పరిహారాన్ని మూడు సార్లు అంటే మూడు ఏకాదశిలు చేశారంటే మీకు ఉన్న దరిద్రం మిమ్మల్ని వదిలి ఆమడ దూరం పారిపోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, రోగాలు తగ్గుతాయి, మనశ్శాంతి లభిస్తుంది. ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉంటారు. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. కడుపు నిండా తినగలుగుతారు, కంటి నిండా నిద్రపోగలుగుతారు. ఇది వినడానికి సింపుల్గా ఉంటుంది, కానీ రూపాయి కూడా ఖర్చు లేని ఈ పరిహారాన్ని చేస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా ఏకాదశి రోజు తులసి చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని దారిద్రాన్ని వదిలించుకొని ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి.